డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రజాసేవకు ఆకర్షితులై విశ్వనాథ్ ఆధ్వర్యంలో యువత పార్టీలో చేరడం సంతోషకరమని నెల్లూరు సిటీ పర్యవేక్షకులు జిల్లా ప్రధాన కార్యదర్శి జనసేన గునుకుల కిషోర్ అన్నారు. నెల్లూరు సిటీ 16వ డివిజన్ సిటీ స్థానిక నాయకుల విశ్వనాథ్ ఆధ్వర్యంలో దాదాపు 100 మంది యువత జనసేన పార్టీలో చేరారు. వారికి కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కుటుంబ ప్రభుత్వానికి ఆకర్షితులైన ఎంతో మంది ప్రజలు జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని, సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందరికీ అందే విధంగా పార్టీ తరపున కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో నెల్లూరు ఏఎంసీ డైరెక్టర్ విజయలక్ష్మి, నెల్లూరు జిల్లా దిశ కమిటీ సభ్యురాలు మీదురు శాంతికళ, 16 డివిజన్ నాయకులు విశ్వనాథ్, సీనియర్ నాయకులు బెల్లపు సుధావాదవ్, గుర్రం కిషోర్, వెంకటేశ్వర్లు, రమేష్, వీర మహిళలు రేఖ, కామేశ్వరి, సిటీ కమిటీ సభ్యులు బాలు, వర్షన్, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 16వ డివిజన్లో జనసేన నాయకులు విశ్వనాథ్ ఆధ్వర్యంలో దాదాపు 100 మంది యువత ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. మా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారు ఏపీ టిడ్కో చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూనే చూస్తూనే నగరంలోని ప్రతి డివిజన్ని తాకే విధంగా చాయ్ విత్ జనసైనిక్ అనే కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ జనసేన మద్దతు ఏదైతే ఉందో దాన్ని అన్నిటి కూడా ఒక కమిటీ స్థానంలో ఒక వ్యవస్థ రూపంలో ఏర్పాటు చేయాలనే దిశానిర్దేశం చేస్తున్నారు. అందులో భాగంగా 28 డివిజన్లోని కార్పొరేషన్లో సిటీకి సంబంధించి 28 డివిజన్లో జనసేన యూత్ అంతా కూడా మాతో మోటివేట్ అవుతున్నారు. అందులో మొదటిగా ఈరోజు 16వ డివిజన్లో ఈ జాయినింగ్ చేసుకోవడం జరిగింది. ఈ రోజున కోటంరెడ్డి శ్రీనివాసులు అన్న చెప్తూ రేషన్ బియ్యం తినే పందికొక్కు ఒకటి ఉంది 3 జిల్లాలకు సంబంధించి అని చెప్పారు. రేషన్కి సంబంధించిన ఒక్క పందికొక్కు కాదు, చాలా పందికొక్కులు ఉన్నాయి, ఒక వ్యవస్థే ఉంది. పార్టీలు మార్చి మార్చి గెలిచినప్పుడల్లా వాళ్ళ మకాలు మార్చి వాళ్ళ ఆదాయం ఏదైతే ఉందో దానికి కుంటుపడకుండా చూసుకుంటున్నారు. మరింత లాభం చేకూర్చుకుంటాం, పార్టీ మారిపోతాం, పార్టీలు మారిపోతే వాళ్ళ మనుషులు అయిపోతాం, ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే నెపంతో ముందుకు తీసుకెళ్తున్నారు. నిన్న శ్రీనివాసులు అన్న ఎవరైతే చెప్పారో ఆయన 3 జిల్లాలకి కేంద్రం అయితే మరొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు 8 జిల్లాల కేంద్రం అంట. అమ్మితే వాళ్ళకే అమ్మాలి, మిగిలిన ఎవరికి అమ్మకూడదు. పేదల కడుపు కొట్టి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్న మిమ్మల్ని ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా పౌర సరఫరాల శాఖ మన నాదెండ్ల మనోహర్ గారు పట్టించిన సంగతి గుర్తు చేస్తూ, అంచెలు చూస్తే వీళ్ళ దోపిడీకి అంతు లేకుండానే పోయింది. ఈ పందికొక్కులు ఏవైతే ఉన్నాయో ఎంత ఎదిగిపోయారంటే పేదల కడుపు కొట్టి షిప్పుల కంపెనీలో పార్ట్నర్షిప్ సంపాదించేంత పెద్దవాళ్ళు అయిపోయారు. కూటమి పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఈ సమాచారాన్ని అంతా కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి తోడ్పడుతున్నారో వాళ్ళందరికీ ఇచ్చి వీటిపైన ఉక్కుమాదం మోపాలని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. పేదల కడుపు కొట్టే పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో గత పార్టీల్లోనే ఉన్నారో వాళ్ళు రంగు మార్చుకొని తిరుగుతున్నారు. మచ్చ అంటని పార్టీ జనసేన పార్టీ, అవినీతి రహితంగా చూడాలని ప్రజల్ని ఈరోజు కూటమితో జతకట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు వేములపాటి అజయ్ కుమార్ ఆదేశాలతో ఈరోజు 16వ డివిజన్లో ఈరోజు విశ్వనాథ్ ఆధ్వర్యంలో 100 మంది మహిళలు, అందరూ జెంట్స్ లేడీసు మొత్తం 100 మంది మహిళలు అందరూ కలిసి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ జాయినింగ్ సందర్భంగా అందరూ ప్రతి ఒక్క వార్డులో అడుగుతున్నారండి, ఈ వార్డులో మేమందరం జాయిన్ అవుతాము, ఒక్కొక్క వార్డులో కొందరు కొందరు ఉన్నారు. అట్లా కాకుండా ఇలాగే 16వ డివిజన్లో చేరికలు జరిగినట్లుగా ప్రతి వార్డులో, సిటీలో ప్రతి వార్డులో 28 వార్డులో చేరికలు జరిగే విధంగా చూసుకుంటామని చెప్తున్నాము. అలాగే జనసేన అభివృద్ధికి, జనసేన ఆశయాలను, కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను డోర్ టు డోర్ కార్యక్రమాన్ని దీపావళి అనంతరం కార్తీక మాసంలో స్టార్ట్ చేసి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ఈ కూటమి సాధించిన విజయాలని అన్నీ ప్రతి ఇంటికి మీకు అందుతున్నాయా లేదా అని కనుక్కొని వాళ్ళకి న్యాయం జరగకపోతే న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మనవి చేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.